హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ బాగున్నారా? నా పేరు Valli. Welcome back to our channel. ఈరోజు అయితే మన వంటింట్లో పోపుల పెట్టెలో ఉండే మెంతులతో అయితే మైక్రోగ్రీన్స్ చేసుకుందాం. దీనికోసం అయితే కొన్ని టిష్యూ పేపర్లు కావాలి, ఒక బౌల్ కావాలి, అంతే. మైక్రోగ్రీన్స్ అయితే మనం ఇంట్లోనే ఇండోర్స్లోనే రెడీ చేసుకోవచ్చు. ఇప్పుడైతే మైక్రోగ్రీన్స్ కోసం ముందుగా అయితే మనం మెంతుల్ని ఒక నాలుగు ఐదు గంటల పాటు వాటర్లో నానబెట్టుకోవాలి. నానబెట్టేసుకున్న తర్వాత రెండవ రోజే ఆ వాటర్ని అంతా తీసేసి ఆ మెంతుల్ని అలానే వదిలేస్తే చిన్నగా మొలకలు అనేవి వస్తాయి. ఇంకా మూడో రోజే ఏం చేయాలంటే ఒక బౌల్ తీసుకొని దానిలో కొన్ని టిష్యూ పేపర్లు అయితే వేసుకొని దానిలో ఇలా మొలకలు వచ్చిన మెంతులనైతే ఇంకా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. మధ్యకాలంలో అందరూ ఈ మెంతుల వాటర్ని తాగుతూ ఉన్నారు. షుగర్ ఉన్న వాళ్ళైనా సరే, లేని వాళ్ళైనా సరే. ఈ వెయిట్ లాస్ కూడా చాలా బాగా పనిచేస్తుందని చాలామంది మార్నింగే ఈ మెంతులు వాటర్ తాగడం అయితే స్టార్ట్ చేశారు. బౌల్లో వెయ్యగా ఇంక కొన్ని మొలకలు అయితే మిగిలావి. అవి అయితే ఒక చిన్న పాట్లో మట్టి వేసి దానిలో అయితే ఇవి చల్లేసుకుంటున్నాను. ఈ మొలకలు కొంతమంది తింటారు, మీకు తెలుసా? మీరు ఎప్పుడైనా తిన్నారా? కొంచెం చేదుగా ఉంటాయి, కానీ ఆరోగ్యానికి చాలా మంచిది కదా తింటే. ఇప్పుడైతే నేను దానిపై కొంచెం కోకోపిట్ వేసేసుకుంటున్నాను. బౌల్లో వేసిన మొలకలు చూడండి, ఈ మైక్రోగ్రీన్స్ ఎంత మంచిగా రెడీ అయ్యావో. నేను వేసిన మూడవ రోజు అన్నమాట. చాలా తొందరగా గ్రో అయ్యేవి. నేను వాటర్ని అయితే మార్నింగ్ ఈవినింగ్ కొంచెం చిలకరిస్తూ వచ్చాను. సాయంత్రం ఎండలో కాసేపు పెడితే చాలు. ఎండలో అంటే మరీ ఎండలో కాకుండా మన విండోస్ దగ్గర లేక బాల్కనీస్లో కొంచెం ఎండ దగ్గర పెడితే చాలు. నేనైతే గ్రో లైట్స్ కింద పెడుతూ ఉన్నాను. ఇప్పుడైతే ఇది ఎయిత్ డే అండి. ఇది మట్టిలో వేసింది చూడండి ఎంత మంచిగా గ్రో అయిందో. ఇప్పుడు మనం హార్వెస్ట్ చేసేయాలి. మైక్రోగ్రీన్స్ రెడీ అయిపోయాయి. ఇది కూడా ఎయిత్ డే అని. చాలా బాగా గ్రో అయ్యేవి. నేను అస్సలు అనుకోలేదు ఇంత మంచిగా గ్రో అవుతాయని. ఎవరికైనా డైజెస్టివ్ ఇష్యూస్ ఉంటే ఇలాంటి మైక్రోగ్రీన్స్ వారానికి ఒక రెండు మూడు సార్లు తీసుకుంటే వాళ్ళకి చాలా మంచిది. ట్రై చేయండి. దీనిలో మంచి ఫైబర్ ఉంటుంది. ఈ మైక్రోగ్రీన్స్ అయితే వేసి ఒక నాలుగు రోజులు అవుతుంది. ఇవి కూడా రెడీ అయిపోతాయి ఒక త్రీ డేస్లో. ఇప్పుడైతే నేను హార్వెస్ట్ చేసుకుంటున్నాను. దీంతో రెసిపీ చేస్తానని చెప్పాను కదా. ఛానల్ని కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తూ ఉంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇప్పుడైతే కొన్ని మైక్రోగ్రీన్స్ని అయితే హార్వెస్ట్ చేసుకున్నాం కదా. ఈ మైక్రోగ్రీన్స్తో పప్పు చేస్తే కూడా చాలా బాగుంటుంది. ఇంకా బంగాళదుంపలు వేసి ఫ్రై చేసినా కూడా బాగుంటుంది. ఇప్పుడు నేను పొయ్యిపై ప్యాన్ పెట్టుకొని ఒక్క స్పూన్ ఆయిల్ వేసాను. ఒక్క ఉల్లిపాయ కట్ చేసుకొని వేసుకున్నాను. కొన్ని పచ్చిమిరపకాయలు ఇప్పుడు వాష్ చేసుకొని మనం పక్కన పెట్టుకున్న మైక్రోగ్రీన్స్ని కూడా వేసుకున్నాను. అది కొంచెం ఫ్రై అవ్వగానే కొంచెం సాల్టు, ఇంకా పసుపు, కారం, మీకు ఎంత కారం కావాలో అంత వేసుకోండి. ఎక్కువసేపు మరి మగ్గించకూడదు, ఆల్రెడీ మగ్గిపోయింది. ఇప్పుడైతే నేను ఒక మూడు ఎగ్స్ అయితే దీనిలో వేసేస్తున్నాను. ఆమ్లెట్ అయితే మనకు ఒక ఐదు నిమిషాల్లో రెడీ అయిపోతుంది. బ్రేక్ఫాస్ట్లో కానీ నైట్ డిన్నర్లో కానీ తింటే చాలా బాగుంటుంది. ఈ మధ్యలో అందరూ డైట్స్ చేస్తూ ఉన్నారు కదా, ఆరోగ్యం బాగుండాలని. అలాంటి ఆమ్లెట్ మనం ఒక్కటి చేసుకొని తింటే చాలు, మనకి ఆకలి అనేది వెయ్యదు. ఆరోగ్యానికి ఆరోగ్యం, ఇంకా రుచికి ఇంకా చెప్పనవసరం లేదు, చాలా టేస్టీగా ఉంటుంది. ఇంట్లో మీరు కూడా ఈ రెసిపీ నచ్చితే ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ అండి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీకి. Thank you for watching. Bye అండి.